రైట్, అమెరికాపై ఇరాన్ ప్రతీకార చర్యలకు దిగింది. ఖతార్ ఇరాక్లోని అమెరికా సైనిక స్థావరాలపైన బాలిస్టిక్ క్షిపణులతో దాడి చేసింది. దోహా శివారులోని అల్ ఉదీద్ వైమానిక స్థావరంపైకి టెహ్రాన్ క్షిపణులు ప్రయోగించింది. ఈ దాడిలో ప్రాణ నష్టం జరగలేదని ఇరాన్ క్షిపణుల్ని అడ్డుకున్నామని ఖతార్ ప్రకటించింది. ఇక ఇరాన్ దాడి విషయాన్ని అమెరికా కూడా ధృవీకరించింది. ఇక ఇరాన్ దాడికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మహేందర్ లైవ్లో మరిన్ని అప్డేట్స్ అందిస్తారు. మహేందర్,
ఇరాన్ ప్రయోగిస్తున్నటువంటి యురేనియం నిల్వలు కావచ్చు, అణు శక్తిని మొత్తం కూడా అణు బాంబులను కావచ్చు పూర్తిగా నిర్వీర్యం చేయడం, అలాగే ఇరాన్ చేస్తున్నటువంటి అణు కార్యక్రమాన్ని పూర్తిగా తుది పట్టించడమే ప్రధాన లక్ష్యంగా ఇప్పటికే ఇజ్రాయెల్ రంగంలో దిగింది. ఇజ్రాయెల్ మొత్తం కూడా ఇరాన్ ఆ దాచిచ్చినటువంటి అణు స్థావరాల పైన దాదాపు దాడులు చేస్తూనే ఉంది. వైమానిక దాడులు అంటే పౌరులకు, పౌర సమాజానికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కేవలం ప్రపంచానికి అత్యంత ఆ ప్రమాదకరమైనటువంటి ఈ అణు కేంద్రాలను మాత్రమే మేము టార్గెట్ చేస్తామన్నట్టు కూడా ఇజ్రాయెల్ పదే పదే ప్రకటిస్తుంది. కానీ ఇరాన్ ఒక అడుగు ముందుకేసి ఇజ్రాయెల్ పైన దాడి చేసి ఇజ్రాయెల్ లో దాదాపు సామాన్య పౌరులను సైతం ఆ ఈ దాడి అంటే తన చేసినటువంటి ఈ వైమానిక దాడులతో కావచ్చు, క్షిపణులు, డ్రోన్లతో సామాన్య పౌరులకు సైతం ఇబ్బంది గురి చేస్తుంది. మరి ఇదే నేపథ్యంలో మొదటి నుంచి కూడా ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధంలో అమెరికా తన పాత్ర లేదంటూనే ఆ మొత్తంగా అణు అంటే అణు ఒప్పందానికి తమ ఖచ్చితంగా రావాల్సిందేనన్నట్టుగా తమకు అల్టిమేటం జారీ చేస్తూనే ఉంది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఇంత మేర జరుగుతుంది అంటే ఇజ్రాయెల్ ను ఒకవైపు తమ వైపు పురిగొల్పి ఇప్పుడు అణు ఒప్పందానికి రమ్మంటే ఎలా వస్తామన్నట్టుగా కూడా గతం నుంచి కూడా ఇరాన్ ఒకటే మాట చెప్తుంది. మరి ఇలా ఒకవైపు తను ఆ తను కవ్విస్తూనే మరోవైపు అమెరికా ఆదివారం అంటే నేరుగా దాడులకు దిగింది ఇరాన్ పైన. మరి ఇరాన్ పైన అంటే అమెరికా చెందినటువంటి క్షిపణులతో, డ్రోన్లతో భారీ మొత్తంలో అణు కేంద్రాల పైన దాడి చేసింది. మరి ఇంత మేర ఆ దాడి చేసిన దానికి ప్రతిస్పందనగా ఇరాన్ ఊరుకుంటుందా అని అందరూ ఊహించారు. కానీ వాళ్ళు ఏదైతే ఇరాన్ మొదటి నుంచి కూడా ఇజ్రాయెల్ దాడి చేసిన వెంటనే ఏమాత్రం సమయం తీసుకోకుండా ఇజ్రాయెల్ పైన ప్రతీకార చర్యలు ప్రారంభించారు. అమెరికా దాడి మొదలు పెట్టగానే అమెరికా పైన కూడా ప్రతి దాడి ప్రారంభించారు. అయితే ఇప్పటి వరకు అయితే ఇరాన్ నిల్వ ఉంచినటువంటి ఆ శుద్ధి చేసినటువంటి యురేనియం ను మాత్రం అమెరికా కానీ ఇజ్రాయెల్ కానీ చిన్న రవ్వ అంత ఆ యురేనియం కూడా టచ్ చేయలేదు అన్నట్టుగా కూడా ఇజ్రాయెల్ ఇరాన్ మాత్రం బలంగా చెప్తున్నట్టు విషయం. అంటే ఇప్పటికే భారీ నిల్వలు, భారీ పెద్ద ట్రక్కుల్లో దాదాపు నాలుగు వందల నుంచి ఐదు వందల ఉన్నటువంటి శుద్ధి చేసినటువంటి యురేనియం ఏదైతే అణు బాంబులకు ప్రయోగిస్తారో మరి అదంతా కూడా భద్రంగా ఉంచినట్టుగా కూడా తెలుస్తుంది. మొన్న అమెరికా దాడి చేసిన ఆ యురేనియం అయితే ఇరాన్ లో ఉన్నటువంటి అణు కేంద్రాలపైన అమెరికా దాడి చేసిందో అక్కడ కూడా ఇక్కడ కూడా ఇలాంటి ఆ అణు స్థావరాలపైన కానీ అణు ప్రారంభ కార్యక్రమానికి కానీ ఎటువంటి ఆటంకం కలిగించలేదు, అంటే చిన్నపాటి ఇబ్బందులు గురి చేయలేదు అనే దాన్ని కూడా ఇరాన్ బలంగా చెప్తుంది. మా అణు కేంద్రాలను మాత్రం అమెరికా కేవలం కేంద్రాలు మాత్రం టచ్ చేసింది, కానీ అక్కడ ఇలాంటి మాకు యురేనియం ఏదైతే మేము దాచుకున్నాం దాన్ని టచ్ చేయలేదని వాళ్ళు చెప్తున్నారు. అలాంటి రేడియేషన్ కూడా ఎక్కడ కూడా రాకపోవడంతో ఇరాన్ ఇప్పటికే చాలా భద్రంగా యురేనియం ను చాలా శుద్ధీకరణ చేసి దాచించింది. మరి దీన్ని ఆ టచ్ చేయాలంటే మాత్రం ఇప్పటి వరకు ఇజ్రాయెల్, అమెరికా ఎలాంటి ప్రయత్నాలు చేసినా, ఎన్ని క్షిపణులు దాడి చేసినా, ఎన్ని అణు కేంద్రాలను టార్గెట్ చేసినా వాళ్ళు చేసేదంటే వాళ్ళు చేస్తూనే ఉన్నారు. మరోపక్క యురేనియం ను చాలా సేఫ్టీగా, చాలా క్లియర్ గా అంటే శుద్ధి చేసినటువంటి యురేనియం అంతా కూడా చాలా నిల్వలు మాత్రం బలంగా ఇరాన్ మాత్రం ఉంచుకున్న పరిస్థితి. అయితే ఇరాన్ ఏదైతే నిన్న ప్రతీకార చర్య ఎలా ఉండబోతుంది, ప్రపంచాన్ని మొత్తం అతలాకుతలం చేసేటువంటి దాడిగా దీన్ని పరిగణించారు. అగ్రరాజ్యం అమెరికా నేరుగా ఇరాన్ పైన దాడి చేసింది. మరి ఇస్లామిక్ కంట్రీలు అన్ని కూడా ఒకటవుతాయి. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇప్పటికే పాకిస్తాన్, ఇరాన్ ఇటు ఇవన్నీ కూడా అంటే సమీ సరిహద్దు దేశాలన్నీ కూడా అలర్ట్ అవుతున్నాయి. మరోవైపు ఒకవైపు దేశంతో ఒక దేశంతో ఒక దోస్తాన అంటూనే మరోవైపు శత్రుత్వం, మరి ఇదంతా కూడా అంటే కన్ఫ్యూజ్ చేస్తూ ఎప్పటికైతే అమెరికా ఒక డ్రామా ప్లే చేసింది. మరి ఇప్పుడైతే ఇరాన్ పైన నేరుగా దాడి దిగింది. మరి ఇరాన్ కూడా దీనికి ప్రతీకార దాడిగా చాలా క్లియర్ గా చేసుకుంది. మరి ఇరాన్ లో ఉన్నటువంటి ఆ అమెరికా స్థావరాలు అంటే ఏదైతే దోహాలో సమీపంలో ఉన్నటువంటి దాదాపు పదివేల మంది సైనికులు అక్కడ ఉంటారు, అదే ప్రధాన టార్గెట్ అంటే కేంద్రంగా వాళ్ళు పరిగణిస్తారు. అలాంటి అలాంటి సైనిక స్థావరాల పైన ఇరాన్ దాడి చేసినట్టుగా తెలుస్తుంది. కానీ మిలిటరీలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా కేవలం ఇరాన్ లో ఉన్నటువంటి అమెరికా ఫైటర్ జెట్లను కావచ్చు, క్షిపణులు కావచ్చు, కేవలం వైమానిక దళాన్ని మాత్రం అంటే వైమానిక స్థావరాల్లో వైమానిక వైమానాలను మాత్రమే దాడి చేసినట్టుగా కూడా ఇరాన్ ప్రకటించింది. అలాగే తాము ఇరాన్ దాడి చేసిన దాడిలో తమ అంటే వైమానాలు కావచ్చు, క్షిపణులు కావచ్చు దెబ్బతిన్నాయని కూడా అమెరికా ఒప్పుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి ఇది అంటే ఎటు తేలకుండా ఒకవైపు శాంతి చర్చలకు పిలిచిన ఇరాన్ రాకపోవడం, మరోవైపు ఆ కవ్వింపు చర్యలకు అమెరికా పాల్గొనడం, నేరుగా యుద్ధంలోకి దిగడం, మరి ఇజ్రాయెల్ కూడా అంతే రీతిలో ఇరాన్ ఇజ్రాయెల్ రెండు కలిసి కూడా ఇరాన్ పై దాడి చేసినా కూడా తాము దాచినటువంటి యురేనియం మాత్రం ఎలాంటి అంటే ఇక్కడ కూడా టచ్ చేయలేకపోవడం. మరి దీంతో ఇరాన్ ఏం చేయబోతుంది, ఇరాన్ వెనుక ఉన్నటువంటి ఇంకా అంత సపోర్ట్ ఎవరిది ఉంది? మరి ఇప్పటి వరకైతే ఇరాన్ కు ఏ దేశం కూడా సపోర్ట్ ఇవ్వట్లేదు. ముఖ్యంగా ఈ ఏదైతే అణు శుద్ధీకరణ కావచ్చు, అణు అణు ప్లాంట్లను ఏర్పాటు చేయడంలో కావచ్చు, అణు బాంబులను తయారు చేయడంలో కావచ్చు. మరి ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇరాన్ ధైర్యం ఏంటి, ఇరాన్ ఎందుకు ఇంతలా రెచ్చిపోతుంది అనేటువంటిగా చాలా వరకు కూడా ఉన్నాయి. మరి దీన్ని ఒక దారికి తీసుకురావాలి ఖచ్చితంగా. ఈ ఇలాంటి ఒక యుద్ధం అయితే మొదలైంది. ఇప్పుడు కనుక ఇది కొన ఆరం అంటే ఆ ఎండ్ చేయకపోతే ఖచ్చితంగా యురేనియం స్థావరాలు కావచ్చు, అణు కేంద్రాలు కావచ్చు, మొత్తం ఇరాన్ అనేటువంటి ఒక దేశం పైన అసలు అణు శక్తి ఉండకూడదు. ఆ వాళ్ళు దాని టార్గెట్ ఏదైతే ఉందో మరి ఇలాగే కొనసాగాల్సిందే ఖచ్చితంగా. ఒకవేళ మధ్యలో ఆపితే మాత్రం ఇరాన్ ఇంకా ఆ ఇప్పటికే మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుంది. ఆ ఇక పాలసీ ఇటు ఇజ్రాయెల్ పని అయిపోయింది, అమెరికా తమ వైపు వచ్చింది కాబట్టి అమెరికాను కూడా ఎదుర్కోగలుగుతాం, తమకున్నటువంటి అణు ఆ బాంబులే తమకున్నటువంటి ప్రధాన బలం అన్నట్టుగా ఇరాన్ అయితే పదే పదే ప్రకటిస్తుంది. మరి ఈ నేపథ్యంలో ఇలా ఈ టైంలోనే రెండు దేశాలకే ఇంత చెమటలు అంటే చెమటలు పట్టిస్తుంటే భవిష్యత్తులో ఇంత చిన్న దేశమైనటువంటి ఇరాన్ భవిష్యత్తులో ప్రపంచాన్ని తన ఆధీనంలోకి తెచ్చుకునే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకు తగ్గట్టుగానే ప్రతి ఒక్క దేశం కూడా జీ సెవెన్ సమ్మిట్ లో కూడా ఉన్నటువంటి జీ సెవెన్ సమ్మత దేశాలన్నీ కూడా ఇప్పటికే ఇరాన్ చేస్తున్నటువంటి ఈ అణుశుద్ధీకరణను ఆపివేయాలంటూ కూడా కోరినటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే ఇరాన్ చేసినటువంటి దాడిలో అమెరికా ఆ ప్రతిదాడి చేసింది. అంటే అమెరికా చేసినటువంటి దాడిలో ఇరాన్ అయితే ప్రతిదాడి చేసింది. ఆ అమెరికాకు సంబంధించినటువంటి వైమానిక దాడులు అనేది వైమానాలన్నీ కూడా కూల్చివేసింది. మరి మొత్తానికి ఆ రెండు దేశాలు కూడా అధికారికంగా కూడా ఒప్పుకున్నాయి.
అయితే మహేందర్, ఇరాన్ దాడి విషయాన్ని అమెరికా కూడా ధృవీకరించింది. నెక్స్ట్ అమెరికా యాక్షన్ ప్లాన్ ఏ విధంగా ఉండనుంది మహేందర్?
అంటే అమెరికా దాదాపు ప్రత్యక్ష యుద్ధానికి ఎక్కడ కూడా వెళ్ళదు. ఒకవేళ వెళ్తే మాత్రం తానేంటో నిరూపించుకుని వస్తుంది అనే దానికి గతంలో ఉన్నటువంటి కొన్ని ఉదాహరణలు చెప్పుకోవచ్చు. మరి ఇన్నాళ్ళుగా ఇజ్రాయెల్ ఒకటే పోరాటం చేస్తుంది. ఇజ్రాయెల్ చేస్తున్నటువంటి పోరాటం ప్రపంచ శాంతి కోసం అనుకోవచ్చు. ఇరాన్ లో ఉన్నటువంటి అణు విస్ఫోటం అంటే అణు శక్తి ఏదైతే ఇంకా అది బలంగా ఎదిరితే ఖచ్చితంగా ఇప్పటికే గాజా అంటే ఆ ఇరాన్ చేస్తున్నటువంటి ఏదైతే అణు బాంబులు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచ శాంతి కోసం లేకపోతే ప్రపంచాన్ని ఇంకేదైనా శక్తులు వచ్చి బెదిరిస్తే దానికోసం వాడతారో ప్రపంచం కోసం వాడతారంటే కాదు, కేవలం ఇరాన్ చేసినంతా కూడా ఉగ్రవాదుల కోసమే. పాలస్తీన్లో ఉన్నటువంటి ఉగ్రవాదులకు కావచ్చు, ఆ మరో దేశాల్లో ఉన్న ఉగ్రవాదులకు కావచ్చు, వాళ్ళకి మాత్రమే సప్లై చేస్తున్నటువంటి ప్రధాన ఆరోపణ. అంటే కేవలం కొంతమంది ఉగ్రవాదులు అంటే ఉన్మాద శక్తులను మాత్రమే ఇరాన్ అందిపుచ్చుకుంటుంది. ఇరాన్ ఇలాంటి వాటితో దేశాన్ని అంటే ప్రపంచాన్ని భయపెట్టేస్తుంది. ప్రపంచంలో ఉన్నటువంటి ఆర్థిక రంగాన్ని కూడా దెబ్బతీయాలి. కేవలం కొన్ని ఆ మత ఉన్మాదాలు రెచ్చగొట్టడమా లేక ఇంకేదైనా వాళ్ళ కారణమా అంతే తప్పితే ప్రపంచాన్ని టెక్నాలజికల్ వైపు తీసుకెళ్లాలంటే ఆ కాన్సెప్ట్ అయితే అక్కడ ఎక్కడ కనిపించట్లేదు. మరి ఇలాంటి వాటికి ఇలాంటి అణు యుద్ధ అంటే అణుశక్తిని వాడడం, మరి ఇలాంటి భయపెట్టేయడం, ఈ బ్లాక్ మెయిల్ చేయడం ఈ దేశాలను, మరి ఇదంతా కూడా అన్ని దేశాల మధ్య ఉన్నటువంటి సత్సంబంధాలు తెగిపోవడానికి గల కారణాలు కూడా అవుతాయి. ఖచ్చితంగా ఇరాన్ ను కంట్రోల్ చేయాలి. ఇరాన్ ను కంట్రోల్ చేయడమే ప్రధాన లక్ష్యం. మీరు కేవలం ఇరాన్ లో ఉన్నటువంటి పౌరులు కూడా దాదాపు ఇరాన్ కు వ్యతిరేకంగానే మా పోరాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇరాన్ ఆ ఇజ్రాయెల్ బట్టి గుణపాఠమే చెప్తున్నారు, సొంత దేశస్తులే ప్లకార్డులు పట్టుకుని బహిరంగ బయటికి రావడం జరిగింది. మరి ఇప్పుడు ఇరాన్ ను అమెరికా కట్టడి చేస్తుందా? మరి అంత శక్తి అమెరికాకు ఉందా అంటే మరి రెండు మూడు అంటే ఇప్పటికే ఇరాన్ ను కట్టడి చేయాలంటే దాదాపు దేశాలు అయితే వెనుక నుండి పావులు కదుపుతున్నాయి. మరి ఇప్పుడు అమెరికా కూడా దాదాపు ప్రయత్నం చేసింది, ఇప్పుడు ప్రత్యక్షంగా రంగంలోకి దిగింది. మరి ఇప్పుడున్న క్రమంలో ఇరాన్ ను అరికట్ట అంటే కట్టడి చేయాలంటే మాత్రం ఖచ్చితంగా ఆ అమెరికా ఒక అడుగైతే ముందుకేసింది. మరి దీనికంటే ఈ రోజు జరిగినటువంటి దాడి ఏదైతే ఇరాన్ ప్రయోగించిందో అమెరికా స్థావర ఇరాక్ లో ఉన్నటువంటి అమెరికా స్థావరాల పైన, మరి ఇక భవిష్యత్తులో దీనికి ధర ఖచ్చితంగా దీనికి ఒక అంటే ఉనికి అమెరికా అయితే ఏం ఒప్పుకో ఊరుకోదు, ఖచ్చితంగా దీనికి గల బుద్ధి చెప్తుంది ఇరాన్ ఖచ్చితంగా. మరి అణు ఒప్పందాలకు దారితీసేలాగా ప్రయత్నాలు చేస్తా కేవలం పూర్తిగా అణు అంటే ఇప్పటి వరకు యురేనియం ఏదైతే యురేనియం నిల్వలు ఏదైతే ఉంచిందో వాటన్ని కూడా సమూలంగా నాశనం చేస్తే కానీ ఇరాన్ ఒక దారికి వచ్చేటువంటి పరిస్థితి లేదు. కేవలం అక్కడ ఇదొక్క అంటే ఆయుధం అనుకోవచ్చు, బలంగా అణు ఆయుధము, అణు ప్లాంట్లు మాత్రం మన దగ్గర ఉన్నాయి, అణు బాంబులు మాత్రమే తయారు చేస్తున్నాం అని ప్రధానంగా ఉన్నటువంటి ఒకే ఒక టార్గెట్ మాత్రమే ఇరాన్ రెచ్చిపోతుంది. అక్కడ తోక కట్ చేస్తేనే ఇది దీనికి బుద్ధి వస్తుంది అన్నట్టుగా ఇజ్రాయెల్ అమెరికా అయితే ప్రయత్నం చేస్తుంది. ఆ దిశగా అడుగులు కూడా వేస్తుంది. మరి చూడాలి ఈ రెండు అంటే ప్రతీకార దాడులు ఎలా ఉండబోతున్నాయి. మరి పరస్పరంగా ఊహించింది ఖచ్చితంగా ఇరాన్ మాత్రం ముందస్తుగానే ఊహించింది, అమెరికా తమ పైన దాడి చేస్తుందని ఖచ్చితంగా ఊహించింది. మరి ఆ ఊహకు తగ్గట్టుగానే అవన్నీ కూడా మన వాళ్ళు ఊహించారు కాబట్టి ఆ యురేనియం ను శుద్ధి చేసినప్పుడు యురేనియం అంతా కూడా భద్రతగా దాచిపెట్టారు. అక్కడ ఇక్కడ కూడా చిన్న రవం యురేనియం కూడా అమెరికాకు దొరకని పరిస్థితి. మరి ఇప్పుడు అవన్నీ కూడా బయటకు రావాలంటే అమెరికా ఒక అడుగు వేసింది. ఇంకా భవిష్యత్తులో ఆ దిశగానే అడుగులు వేస్తే ప్రయత్నమే చేస్తుంది అనుకోవచ్చు.
మహేందర్, తాజా దాడితో పశ్చిమాసియాలో ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య ఈ నెల పదమూడు నుంచి కొనసాగుతున్న యుద్ధం అనూహ్య మలుపు తీసుకుంది అని అనుకోవచ్చా మహేందర్?
అంటే అమెరికా ఖచ్చితంగా మలుపు తీసుకుంటుందని మనం అనలేము. ఎందుకంటే చాలా ప్రెస్టేజియస్ కంట్రీ, పెద్దన్న పాత్రగా పోష అంటే అన్ని దేశాలకు తాము ఒక పెద్దన్న పాత్రగా అమెరికా ముందుంటుంది. మరి ఏ యుద్ధం ఆ గతంలోనే చూసుకోవచ్చు, పాకిస్తాన్ భారత్ మధ్య జరుగుతున్నటువంటి యుద్ధాన్ని కూడా మేమే ఆపాను పొంకనాలు మునిగిస్తే తర్వాత వాస్తవాలు గ్రహించింది. కానీ ఇక్కడే సరే అమెరికా ఒక పెద్దన్న స్థానంలో అయితే ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు. ఇంకా దాని స్థానం అలాగే పదిలంగానే ఉంది. మరి అలాంటి పెద్దన్న పాత్ర పోషించినటువంటి అమెరికా ఖచ్చితంగా ఆ ఇరాన్ ను కట్టడి చేయడంలో ఆ అంటే అంటే సక్సెస్ అవుతుందని అనుకోవచ్చు. మరి ఇరాన్ చేసినటువంటి ఈ యొక్క అయితే అణు ఏదైతే ఉందో అణుశక్తిని తయారు చేస్తుందో దానివల్ల ప్రపంచానికి ముప్పు తప్పితే అమెరికాకు ఇజ్రాయెల్కో కాదు. ఖచ్చితంగా రేపటి రోజున వాళ్ళు భారత్ పైన కూడా ప్రయోగిస్తారు. ఎందుకంటే అమెరికాకు ఇరాన్ కు అయితే సరే ఇరాన్ కు పాకిస్తాన్ కు ఒక బార్డర్ మాత్రమే ఉంటుంది. అక్కడ నుంచి ఉగ్రవాదులకు మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. భారత్ కూడా రేపటి నాడు ఇరాన్ చేసినటువంటి అణుబాంబులతో ఖచ్చితంగా ముప్పే కలుగుతుంది. కానీ భారత ప్రధాని మాత్రం చాలా అంటే సున్నితంగా రెండు దేశాలకు శాంతిగా చర్చించుకోవాలని మాత్రం చెప్పారు. కానీ ప్రపంచానికి ఇరాన్ చేస్తున్నటువంటి ఈ అణుశక్తితో అణు కార్యక్రమంతో మాత్రం ముప్పై ఖచ్చితంగా అమెరికాతో పాటు ఇరాన్ ఇజ్రాయెల్ కు అమెరికా తోడైంది. అమెరికాకు ఇంకా కొన్ని దేశాలు కూడా తోడయ్యే ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. అణు కార్యక్రమాన్ని పూర్తిగా ఆపివేయడమే లక్ష్యంగా ఈ యుద్ధం అయితే కొనసాగుతుంది.
మహేందర్, తమ అణు కేంద్రాలపై అమెరికా ఎన్ని బాంబులు వేస్తుందో అన్ని క్షిపణులతో తాము దాడి చేసినట్లుగా ఇరాన్ తెలుపుతుంది. అసలు ఇరాన్కి అంత ధైర్యం ఏంటి?
అంటే ఇరాన్ కున్నటువంటి ప్రధాన ధైర్యం అనుకోవచ్చు. ఇప్పటి వరకు తాము హమాస్ కు తమ అణుశక్తి అణు కేంద్రాన్ని అను అంటే అణుశక్తిని ఇవ్వడము, మరో పక్క అంటే వాళ్ళు కేవలం ఇన్నాళ్ళుగా గత రెండు దశాబ్దాలుగా అనుకోవచ్చు చక్రి, రెండు దశాబ్దాలుగా కేవలం తమ పని తాను చేసుకుంటూ పోతున్నారు. ఎక్కడ అంటే ప్రపంచానికి కనీసం మానవాళి కూడా అంటే చిన్న పరిస్థితి విషయం కూడా తెలియకుండా అణుశుద్ధీకరణ అంటే యురేనియం శుద్ధీకరణ చేయడం, టన్నెల్ తవ్వుకోవడం, దాదాపు కిలోమీటర్ల లెవెల్లో టన్నెల్స్ అంటే లోపలికి వెళ్ళి ఆ బంకర్లు ఏర్పాటు చేసుకోవడం, వీటన్నిటి కూడా చేసుకుంటున్నారు. అంటే ఇప్పటికే అణు అంటే అణు బాంబులను పెద్ద మొత్తంలో తయారు చేశాం అన్నట్టుగా మొన్న చూసాం. మన పాలసీ అంటే ఇజ్రాయిల్ దగ్గర దాదాపు ఇంకా వారానికి సరిపడా యుద్ధ సామాగ్రి ఉంది, ఇక యుద్ధం చేయదు అన్నటువంటి క్రమంలో ఇరాన్ ఏదైతే ప్రదర్శన చేసిందో అంటే ఆ తమ టన్నెల్స్ నుంచి తమ బంకర్ నుంచి ఒక్కొక్క క్షిపణులు బయటకు తీయడం అంటే దాదాపు యాభై నుంచి వంద మీటర్లు ఉన్నటువంటి అణు బాంబులను బయటకు తీసుకొచ్చి ఒక ప్రయోగం అయితే చేసింది. అంటే ఇలాంటిది ఒక భయం సృష్టించడం, తమ దగ్గర ఉన్నాయి, తమ జోలికి రాకూడదు, మేము ఎంతకైనా దారి తీస్తాం, సమాజ అంటే పౌర సమాజానికి కూడా ఇబ్బంది కలిగించేటువంటి అవకాశాన్ని కల్పించొద్దు అంటే ఇక్కడ ఇండైరెక్ట్ గా చెప్తుంది తమ జోలికి ఎవరు కూడా రావద్దు, తమ సార్వభౌమాధికారం కావచ్చు, తమకున్నటువంటి రాజ్యాంగం కావచ్చు ప్రత్యేకమైనది, మేము మా జోలికి ఎవరు వచ్చినా సరే ఇంకా దానికి తగ్గట్టుగా మేము ప్రతిఘటిస్తాం అన్నట్టుగా ఇరాన్ పదే పదే చెప్తున్నట్టు విషయం. మరి ఇలాంటిది ఒక దేశ సార్వభౌమం అంటే ఇంకో దేశంతో సత్సంబంధాలు కలిగి ఉండటం ఆ ఒప్పందాల విషయంలో కావచ్చు. మరి ఇలాంటిది దెబ్బతీయకుండా ఉండాలంటే ఇరాన్ కూడా ఎప్పటికప్పుడు కంట్రోల్లో ఉండాలి. కానీ ఇరాన్ మాత్రం పూర్తిగా కంట్రోల్ తప్పిందనే అనుకోవచ్చు. మరోవైపు ఇరాన్ కంట్రోల్ చేయాలంటే ఇప్పుడు ఇజ్రాయెల్ కు మాత్రం ఇరాన్ తో యుద్ధం చేయాలంటే అవసరమే లేదు, ఖచ్చితంగా అక్కడ ఉన్న బార్డర్ కూడా లేదు. కానీ కేవలం ముందస్తుగా ఊహించినటువంటి చర్యనే, అంటే ఇరాన్ చేసినటువంటి ఈ అనుభవంతో ఖచ్చితంగా భవిష్యత్తులో తమకు ముప్పు కలుగుతున్నట్టుగా మాత్రమే ఇజ్రాయెల్ ప్రయత్నించింది.
Right,
అంటే ఈ రకంగా అర్థం చేసుకోవచ్చు, ప్రపంచానికి దీంతో పెద్ద ముప్పు ఉంది, ఖచ్చితంగా దీన్ని కట్టడి చేయాల్సింది.
yes,
ఇరాన్ చేసినటువంటి అణు కార్యక్రమాలను పూర్తిగా తుదిముట్టించడమే ప్రధాన లక్ష్యంగా రెండు దేశాలు అయితే ఇప్పటికీ పూనుకున్నాయి.
రైట్.